నమస్కారం. Vedhamudraa Numerology కి స్వాగతం. మనం మనీ సిరీస్ భాగంలో మాట్లాడుకుంటున్నాము. చాలా మంది డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ అన్ని ఒక క్రమబద్ధంగా రాసుకొని ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా ప్రయత్నం చేస్తాను. అయితే ఒక్క డౌట్ మాత్రం నాకు గుర్తుంది. ఈ ఏవైతే తెల్ల ఆవాలు రాగి బౌల్, రాగి కప్లో తెల్ల ఆవాలు వేసి 5 రూపాయల బిళ్ళ వేసి 5 రూపీస్ కాయిన్ వేసి ఈశాన్యం మూల పెట్టమని చెప్పాను ఫస్ట్ ఎపిసోడ్. అది ఎప్పుడు పెట్టాలి అని అడిగారు. మీ ఇష్టం, గురువారం అయినా పెట్టుకోవచ్చు, శుక్రవారం అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే సోమవారం అయినా కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఏదైనా అమావాస్య రోజు పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు. మన మనసుకి ఎప్పుడు పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు. అయితే మంగళవారం నాడు మాత్రం అవాయిడ్ చేయండి. జనరల్ గా ఎవరికి కూడా మంగళవారం కలిసి రాకుండా ఉంటుంది అనమాట. అయితే మంగళవారం ఏదైనా మారు కోరుతుంది అని అంటారు. ఇది మనము మన మనీ అభివృద్ధి అవ్వడానికి అని చెప్పి పెడుతున్నాం కదా, అంటే దినదినాభివృద్ధి అయ్యేది మనం రెమెడీ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు మనం కష్టంగా ఉంది కాబట్టి ఆ ప్రక్రియ చేస్తున్నాం కాబట్టి మళ్ళీ మనం అలాంటి ప్రక్రియ చేసే విధానం మన సమస్య మనకు ఉండకూడదు కదా. కాబట్టి మంగళవారం నాడు ఒకటి చేయకండి. సరే, ఇప్పుడు మనము ఇవాళ మనం ఏం చెప్పుకోవాలనుకుంటున్నాం వీడియో అనేది నేను చెప్తాను. అయితే మనకి ఈ మనీ రెమెడీస్ అన్ని కూడా పని చేయాలి అని అంటే చాలా మంది నన్ను అడుగుతున్నారు, మీరు చెప్పిన రెమెడీస్ అన్ని చేస్తున్నా కూడా బ్లాకేజెస్ అనేవి ఉన్నట్టున్నాయి, మాకు ఏమవుతుందో తెలియట్లేదు, మాకైతే మాత్రం ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు అని అన్నారు. ఎవరికైనా 100 మందిలో 99 మందికి మీ పని అయింది అన్న సంతోషము, ఒక్కళ్ళకి పని అవ్వలేదు అన్న బాధని, ఆ బాధ అంతా కూడా ఆ సంతోషాన్ని క్లియర్ చేసేస్తుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఎవరికైనా పని అవ్వలేదు అనగానే వెంటనే బాధ అనిపిస్తుంది నాకు. కాబట్టి దానికోసం నేను ఒక రెమెడీ చెప్తున్నాను. అంటే రెమెడీస్ చేసిన వాళ్ళందరికీ కూడా, నేను చెప్పే రెమెడీసే కాదు, మిగతా మీరు ఎవరు చెప్పిన రెమెడీస్ అయినా మీకు వర్కౌట్ కావట్లేదు అనుకుంటే కనుక, ఇంతేరా బాబు జీవితం మనది, ఇంకా ఇలా ముందుకు వెళ్తుందో లేదో అన్న సమస్యలు మీరు ఉంటే కనుక, అలాగే అసలు రెమెడీస్ స్టార్ట్ చేస్తున్నాము, ఆ రెమెడీస్ మనకి బాగా పనిచేయాలి అంటే ఈ సిరీస్ లో నేను చెప్పుకుంటూ వెళ్తాను. మినిమం 50 ఎపిసోడ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి ఈ మనీ సిరీస్, మీరు చూస్తూ ఉండండి. అంటే ఇన్ని విధానాలు కూడా మన దైనందిన జీవితంలో ఒక క్రమబద్ధంగా ఒక విధానంగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట ఈ రెమెడీస్ అన్ని కూడా. సో ఇవి మనం పాటిస్తున్నప్పుడు అవి చక్కగా మనకి పనిచేయాలి అనుకుంటే ఇంకా మనం ఏం చేయాలి అని అంటే లక్ష్మీదేవి అమ్మవారి పాదాలు, అమ్మవారి చరణాల మీదే మన దృష్టి ఉండాలి.
అలాగే అమ్మవారిని మనం ఎలా వేడుకోవాలి అని అంటే, అమ్మ ఏ జన్మలో ఏ తప్పు చేశాను, ఈ జన్మలోనే ఇంకే తప్పు చేశాను, తెలియక చేసిన తప్పే కానీ తెలిసి చేసిన తప్పు కాదు. ఒకవేళ మనకి తెలిసి చేసినా కూడా ఆ పరిస్థితులు అలా చేయించాయి అని కొంచెం దయ చూపించు తల్లి, కనికరించు మా మీద అని చెప్పి గట్టిగా దండం పెట్టుకోండి. ఎందుకనంటే మీరు ఎవరికైనా షూరిటీ పెట్టాల్సి వచ్చింది, మీకు అనిపిస్తుంది అయ్యో ఈ షూరిటీ పెట్టకూడదు, మనం తప్పు కదా, మనకి పిల్లలు ఉన్నారు, రేపు వాళ్ళు కట్టకపోతే మన పరిస్థితి ఏంటి అని చెప్తున్నప్పటికీ మన మనసు వాళ్ళు ఏమనుకుంటారో అన్న డౌట్తో మనము షూరిటీస్ పెట్టేస్తాం. అప్పుడు మనం ఎడకు చుట్టుకుంటాం, అవునా కాదా? అప్పుడు మనం తెలిసి చేసిన తప్పే కదా. కానీ పరిస్థితులు ఎలా మనని ఫోర్స్ చేశాయి, అప్పుడు మనం ఎందుకు మనము అదేంటి మొహమాట పడ్డాం చెప్పడానికి. అంత్యనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలంటారు చూసారా, అది మనం ఎందుకు పాటించలేదు అనేది ఒక్కసారి అమ్మవారికి సారీ చెప్పండి, యూనివర్స్కి కూడా సారీ చెప్పండి అలాంటివి ఏమైనా చేస్తే కనుక. అలాగనే ఎవరికన్నా అధిక వడ్డీకి ఇచ్చి ఇబ్బంది పడుతుంటే కూడా, అమ్మ నేను అలా ఇచ్చాను, నన్ను క్షమించు, నేను ఇప్పుడు నార్మల్గా dharma వడ్డీ తీసేసుకుని నేను ఆ డబ్బులు రిటర్న్ తీసుకుంటున్నాను అని చెప్పి చెప్పండి. అంటే అమ్మవారికి ఇలా దండం పెట్టుకున్న తర్వాత ఏం చెయ్యాలి అని అంటే, విధి విధానంగా అమ్మవారిని చక్కగా పొద్దున్నే లేచి పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ మీకు స్నానం చేసే అలవాటు ఉంది ఇంకా let it be, మనం ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకోవడమే మనకు కావాలి. చక్కగా స్నానాధికాలన్నీ కంప్లీట్ చేసేసి అమ్మవారి దగ్గర ఆవు నేతితో దీపం. ఆవు నెయ్యి కొనే స్తోమత లేదు అని మాత్రం మీరు అనుకోవద్దు. ఎందుకు అనంటే ఆవు నెయ్యితో దీపం పెడితే చాలా ఇష్టం అమ్మవారికి. ఇంకోటి ఏంటో తెలుసా, ఆక్సిజన్ లెవెల్ పెరుగుతుంది ఆవు నెయ్యితో మనం దీపం పెడితే. అందుకే మీరు చూస్తే గనక ఎవరైతే ఆ మంత్రానుష్ఠానం చేస్తూ హోమం చేస్తారు, ప్రతిరోజు హోమం చేసేవాళ్ళు ఈ రోజుకి కూడా ఉన్నారు. అలా హోమం చేస్తే తప్పకుండా ఆవు నేతితోనే చేస్తారు. అలా చేస్తే కనుక ఆక్సిజన్ లెవెల్ పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా ఆవు హోమం చేయడం మనకు కుదరదు కదా, కాబట్టి ఏం చేస్తారు అంటే ఆవు నేతితో దీపం పెట్టండి. ఒక్క దీపం అయినా సరే ఆవు నేతితో దీపం పెట్టండి. అయితే ఆ దీపం మీరు ఎలా పెడతారు అంటే చక్కగా ముగ్గు పిండి కాకుండా వరిపిండి ఉంటుంది. వరిపిండి అంటే బియ్యపిండి అన్నమాట. బియ్యపిండితో చక్కగా చిన్న పద్మం వేయండి. ఇట్లా పద్మం వేసే ప్లేట్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు. చిన్నగా పద్మం దాంట్లో వేసి మనం ఇలా కొడితే పద్మం పడిపోతుంది అన్నమాట. అలాంటి ప్లేట్ కూడా కొనుక్కోండి, ఎందుకంటే చాలా నీట్గా పడుతుంది, చాలా ముద్దుగా ఉంటుంది.
అవునా కాదా? ఒక్కసారి ఊహించుకోండి, చిన్న పద్మం ఇట్లా ప్లేట్లో పెట్టి ఇలా ఇలా అన్ని వస్తాయి కదా, స్టెన్సిల్స్ వచ్చాయి, అలా ప్లేట్స్ వచ్చాయి, దానిలో మనం పద్మం వేస్తే ఎంత బాగుంటుంది. అలా మీరు ఏమైనా చిన్నగా మేము అలా కాదు మేము చేత్తోనే వేసుకునే అలవాటు మీకు ఉంది అంటే కనుక అలా చక్కగా వేసుకొని అమ్మవారికి చక్కగా దాని మీద దీపపు ప్రమిద పెట్టి ప్రమిద మీద ప్రమిద పెట్టాలి కంపల్సరీగా. భూదేవి ఏదైనా తట్టుకుంటుంది కానీ వేడిని తట్టుకుంటుంది. కాబట్టి తప్పకుండా ప్రమిద మీద ప్రమిద పెట్టి ఆవు నెయ్యి వేసి ఒత్తు వేయండి. మీకు పువ్వొత్తి వేయాలనుకుంటే పువ్వొత్తి వేయండి, అడ్డవత్తులు వేయాలనుకుంటే 2 అడ్డవత్తులు వేయండి. తప్పకుండా గంధం పెట్టి బొట్లు పెట్టండి, కొంచెం అక్షింతలు వేయండి. ఆ దీపానికి అమ్మవారికి చక్కగా ఒక ఎర్రని పువ్వు సమర్పించండి. రేపు శ్రావణ శుక్రవారం చక్కగా ఆఖరి శుక్రవారం రేపటి నుంచి అమ్మవారిని ఇలా పూజించడం అనేది పరిపాటిగా పెట్టుకోండి. కంటిన్యూగా ఈ 21 డేస్ ఈ దీపాన్ని పెట్టండి. చాలా బాగా కలిసి వస్తుంది మీకు. మధ్యలో ఎప్పుడన్నా గనక అడ్డొస్తే గనక ఆ 4 రోజులు ఆపేసి 5వ రోజు నుంచి మీరు అది అలా ఆ దీపం అనేది మీరు పెట్టవచ్చు అనమాట. ఇలా ఈ దీపం పెట్టిన తర్వాత మరి ఏం చేయాలి ఇంకా అంటే కనుక మీకు ఓపిక ఉంటే కనుక శ్రీ సూక్తం చదవండి, కనకధార స్తోత్రం చదవండి అమ్మవారిని, తప్పకుండా మీకు బాగా కలిసి వస్తుంది. ఇలా మీరు అమ్మవారిని విధి విధానంగా అంటే బ్లాకేజెస్ ఏమన్నా ఉంటే కనుక తీసేయమ్మా అని చెప్పి దండం పెట్టుకోవడము. అలాగే ఈ దీపం 21 డేస్ మన దీపం పెట్టుకుంటేనే మనకి ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అంటే మన పెద్దవాళ్ళు మన సనాతన ధర్మంలో దీపాన్ని మన జీవితంలో ఒక భాగం చేసినది ఎందుకు అనంటే మన కర్మ పరిపక్వం అవుతుంది ఆ జ్యోతి వెలుగులో. అలాగే పరమాత్మ కూడా జ్యోతి స్వరూపము అని మనం తెలిసిందే, మనకు అందరికీ కూడా తెలిసిందే. తప్పకుండా మీరు దీపం పెట్టడానికి ట్రై చేయండి. అయితే మరి దీపం పెట్టినప్పుడు మీరు ఏం చదవాలి అంటే కనకధార స్తోత్రం ఇందాక నేను చెప్పినట్టుగా శ్రీ సూక్తం కూడా చదువుకోవచ్చు అనమాట. ఇలా ఈ 21 డేస్ మనం దీపం ఏదైతే దీపం పెడతామో ఆ ప్రమిదలు తప్పకుండా కొత్త నెక్స్ట్ డే తప్పకుండా తీసి కడగాలి. అలాగే ముగ్గుని కూడా ప్రతిరోజు కొత్తదే వేసుకోవాలి. అలాగే మీరు ముగ్గును వేసేటప్పుడు జనరల్ గా మనకి అలవాటు ఏంటి అంటే పసుపు కుంకాల ముగ్గు మీద వేస్తాం. అలా వేయకండి, ఓన్లీ వరిపిండితో ముగ్గు వేసేసి ఆ దీప ప్రమిదని అలా పెట్టేసేయండి. అలాగే ఇంకోటి దీపానికి గంధం పెట్టి బొట్లు పెట్టమని ఇందాక నేను చెప్పాను, పువ్వు పెట్టమన్నాను, అక్షింతలు కూడా వేయమని చెప్పాను కదా. ఆ దీపం అనేది మరి కాస్త సేపు ఎక్కువసేపు ఒక గంట సేపు అన్నా వెలిగేటట్టుగా చూసుకోండి. జనరల్ గా మనము ఆవు నేతితో వేస్తే గంట పైన వెలుగుతుంది, చాలా నెమ్మదిగా వెలుగుతుంది ఆవు నేతితో. ఇంకా నెమ్మదిగా ఆముదంతో వెలుగుతుంది. ఆముదం దీపం ఎప్పుడు పెట్టాలో కూడా నేను చెప్తాను, అది కూడా బాగా కలిసి వస్తుంది. ఆవు నేతితో దీపం పెట్టినప్పుడు కూడా ఒక 1 అవర్ అయితే ఖచ్చితంగా వెలగాలి. ఓకే, ఇంకా మీకు ఏం డౌట్ వస్తుంది? ప్రసాదం ఏం పెట్టాలి డౌట్ వస్తుంది. ఫస్ట్ డే కాబట్టి చక్కగా అన్నం పరమాన్నం పెట్టుకోండి. తీపి ప్రసాదమే పెట్టడానికి ప్రయత్నించండి. అమ్మవారికి మధుర పదార్థము అని అంటే చాలా ఇష్టం కాబట్టి మధుర పదార్థం పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే మీకు ఏదైనా ఇంకా చదువుకోవాలి అమ్మవారిది అని అనిపిస్తే కనుక అమ్మవారివి మనం నిన్న నేను చెప్పాను కదా, లలితం చంద్రశేఖరం లలితం భాస్కరం అని చెప్పి switchwords చెప్పాను, అవి కూడా చదువుకోవచ్చు అనమాట. లేదండి చాలా ఈజీగా ఉండాలి మాకు అనుకుంటే కనుక లలితం సదాశివం స్విచ్ వర్డ్ బాగా చక్కగా చదువుకోండి. మీకు ఎవరికైనా లలితా సహస్రనామం చదివే అలవాటు ఉంటే కనుక మేము చాలా 15 నిమిషాల్లోనే 20 నిమిషాల్లోనే చదివేస్తామండి, మేము ఎప్పుడు చదువుతూనే ఉంటామండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏమో కొంచెం కష్టంగా ఉంటుందండి అని అంటారు. అలాంటప్పుడు కనీసం రేపు ఫస్ట్ రోజన్నా లలితా సహస్రం చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం మనకి మళ్ళీ ఈ అవకాశం రావాలి అని అంటే మళ్ళీ సంవత్సరం పాటు మనం వెయిట్ చేయాలి. కాబట్టి తప్పకుండా రేపటి రోజు ఈ పూజను మొదలు పెట్టుకుని మీకున్న మనీ బ్లాకేజెస్ అన్ని కూడా, మీకే కాదు నాకు కూడా అప్పుడప్పుడు డబ్బుకి చాలా సమస్య ఇబ్బంది ఏర్పడుతుంటుంది. ఎందుకనంటే మెయిన్ ఇబ్బంది ఎక్కడ ఏర్పడుతుందో తెలుసా? మనం అనుకున్నది అనుకున్నట్టుగా అవతల వాళ్ళు టైంకి ఇవ్వకపోవడం వల్ల మనకి ఇబ్బంది ఏర్పడుతుంది. అలాంటి ఇబ్బందులు వాళ్ళకి ఉండకూడదు అని చెప్పి, వాళ్ళు మనకి ఇచ్చేయాలి అని చెప్పి తప్పకుండా మీరు దండం పెట్టుకోండి. అలా వాళ్ళు ఇచ్చేటట్టుగా నువ్వే చేయమని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోండి. ఇంకా ద్వాత్రింశ నామమాల చదువుకుంటే కూడా చాలా మంచిది. ద్వాత్రింశ నామాల అంటే 32 నేమ్స్ ఆఫ్ దుర్గామాత ఇన్ తెలుగు అని కొట్టండి, చక్కగా గూగుల్లో వచ్చేస్తుంది. ద్వాత్రింశము అంటే 32 అని అర్థం అనమాట. కాబట్టి అలా నామమాలకి ఆ పేరు వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా అమ్మవారికి మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారు అవన్నీ కూడా రేపు శ్రావణ శుక్రవారం చేయండి. ఈ దీపాన్ని, ఆవునేతి దీపం మీ జీవితంలో మనందరి జీవితాల్లో వెలుగు నింపాలి అని చెప్పి కోరుకుందాం. అయితే గురువారము వన్ మోర్, అయితే గురువు అనుగ్రహం కూడా డబ్బు రావడానికి కానీ తిరిగి మనం డబ్బు పొందడానికి కానీ చాలా అవసరం గురువు అనుగ్రహం కూడా. కాబట్టి దత్తాత్రేయ స్వామి సిద్ధమంగళ స్తోత్రం కూడా చదువుకోండి తప్పకుండా. శ్రీపాద శ్రీవల్లభులది సిద్ధమంగళ స్తోత్రం తప్పకుండా చదువుకోండి. ఆ శ్రీపాద శ్రీవల్లభులు మనందరి మీద ఆయన కరుణా కటాక్షాలు చూపించి మన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి కోరుకుందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.